నమస్తే, welcome back to our channel S L S fashion. Japan satin sarees అండి, సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. రీసెంట్గా ఈ మోడల్లో హజరక్ శారీస్ అని చెప్పి సెకండ్ బ్రాండ్ వచ్చింది. దాంట్లో ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి. అది వేరే ఇది వేరే, మళ్ళీ అది ఇది ఒకటే అనుకోవద్దు. సో ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే నేను వెబ్సైట్ చెప్తాను. ఈజీ టు బుకింగ్, చకచక మీరు బుక్ చేసుకున్నారా, చకచక ఇక్కడ నుంచి డిస్పాచ్ అయింది, ట్రాకింగ్ వచ్చిందా అన్నట్లు ఉంటుంది. సో వెబ్సైట్లో కావాలి అంటే వెబ్సైట్కి వెళ్ళొచ్చు. వద్దులేండి కొంచెం లేట్ అయినా పర్లేదు, మాకు వాట్సాప్ రిప్లై కావాలంటే హ్యాపీ వాట్సాప్కి వెళ్ళొచ్చు. కానీ మెసేజెస్ చాలా ఎక్కువ ఉంటాయి, లేట్ రిప్లై వస్తుంది. మీ ప్రోడక్ట్ మీకు రీచ్ అయ్యేంత వరకు మేము పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం, కానీ మెసేజ్కి రిప్లై మాత్రం కొంచెం లేట్ అవుతుంది. మీరు వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తే రిప్లై వచ్చేస్తుంది. Then మీరు ఓకే అనుకుంటే వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చేస్తారు కదా, పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి ఫుల్ అడ్రస్ పెట్టేసేయండి, డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తారు. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఏదైనా సరే ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ ఉన్న యాంటిక్ జ్యువెలరీ చూపిస్తున్నాను. యాంటిక్ ట్రెండింగ్ ఏంటి అంటారా, ఏంటి ఏంట్రా అంటే యాంటిక్ ట్రెండింగ్ అంట. నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు వడ్డానాలు, వంకీలు, నెక్ సెట్లు అన్నీ యాంటిక్లో ఉన్నాయి, చాలా ఎక్కువ. గోల్డ్ ఎంత ఉందో క్వాంటిటీ అంతే యాంటిక్లో ఉంది. అదేంటండి అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా మేడం అన్నారు. సో అది ట్రెండింగ్ ఉన్నప్పుడు ఏది కూడా గోల్డ్ రెప్లికా చేపించడం మనకు బాగా అలవాటు కదా. సో యాంటిక్లో కూడా మనం సేమ్ రెప్లికా చేపించేసాను అనమాట. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది, సూపర్ హిట్ కదా. విత్ ఇయర్ రింగ్స్ తో వచ్చేస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ తో వచ్చింది. ఇలా చూడండి, ఈ నెక్ సెట్ అండి నేను చూపించేది. యాంటిక్ లో అచ్చంగా గోల్డ్ లో చూసి గోల్డ్ లో యాంటిక్ ఎలా ఉందో యాజ్ it ఈజీగా చేపించాను విత్ ఇయర్ రింగ్స్ తో అన్ని. ఇలా యాంటిక్ ఫినిషింగ్ వచ్చినందుకు కాస్ట్ ఎక్కువ అంట, ఇంకా మేకింగ్ ఛార్జెస్ అని చెప్పి ఇది ఎక్కువ వర్క్ అవుతుంది అందుకోసం ఎక్కువ కాస్ట్ అండి అన్నారు. బట్ మనకి చూడొచ్చు పక్కా బడ్జెట్లో యాంటిక్లో తీసుకొచ్చేసాను. సూపర్ హైలైట్ నెక్ సెట్ అండి. స్టోన్ క్వాలిటీ అయితే వేరే లెవెల్ ఉందండి, దగదగలాడిపోతూ సూపర్ హైలైట్ ఉంది స్టోన్ క్వాలిటీ అయితే. అచ్చంగా యాంటిక్లో సేమ్ ఆజ్రీజ్, దీనికి కూడా సేమ్ బ్యాక్ సైడ్ రింగ్స్ వస్తాయి, ఎక్స్టెన్షన్ ఉంటుంది, సూపర్ హైలైట్ ఉంది. బడ్జెట్లో మంచి నెక్ సెట్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న యాంటిక్ నెక్ సెట్ అని చెప్పాలి. మంచిగా స్టోన్ క్వాలిటీ అయితే టూ హైలైట్ అనమాట. కావాలి అన్నా చెప్పాను కదా, వెబ్సైట్ ఆర్ వాట్సాప్ మీకు నచ్చినట్లుగా బుక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ అయితే ఇలా వెళ్ళామా అలా బుక్ చేసామా అలా పంపించాము. వాట్సాప్ అయితే మెసేజెస్ ఎక్కువ ఉంటాయి, కొంచెం టైం టేకింగ్ అనమాట. ఫస్ట్ ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీ చూపిస్తాను. టూ డిఫరెంట్ కలర్స్ తెచ్చాను దీంట్లో.
సూపర్ ఉంది కదా శారీ వచ్చేసి, ఎక్సలెంట్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దేని క్వాలిటీ అదే. హజరక్ శారీస్ వేరే క్వాలిటీ, ఇది జపాన్ సాటిన్ ఒరిజినల్ క్వాలిటీ అండి. దానికి దీనికి మినిమం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంది. క్వాలిటీ డిఫరెంట్ అనమాట. మళ్ళీ అది ఇది ఒకటే, మీరు టూ మచ్ కాస్ట్ అని మాత్రం దయచేసి కామెంట్ చేయొద్దు. క్లాత్ గురించి అసలు ఐడియా లేకుండా, అన్నీ ఒకలా ఉండవండి, దేని క్వాలిటీ అదే ఉంటుంది. క్వాలిటీ బట్టే కాస్ట్ ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. నేనే కదా హజరక్ sarees fifty six hundred and ఫిఫ్టీకి సేల్ చేశాను. అలాంటిది ఇది ఈ కాస్ట్ పెడుతున్నాను అంటే ఎందుకు పెడుతున్నాను? డిపెండ్ ఆన్ క్వాలిటీ, క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుంది. అండ్ శారీ అయితే చూడొచ్చు ఎంత మంచిగా ఉందో అండి, సూపర్ హైలైట్ ఉంది. ఒక్కసారి వేసుకున్నా చాలండి, వేరే వేరే లెవెల్ ఉంటుంది, హై లుక్ ఉంటుంది శారీ వచ్చేసి. కాస్ట్ బట్టి క్వాలిటీ అని ఎందుకంటారు, ఈ శారీ చూస్తే అర్థమవుతుంది. ఏం ఫీల్ ఉందండి, సూపర్ ఫీల్ ఉంది, మంచి స్మూత్. అండ్ ఇంకా అసలు చెప్పనవసరం లేదు, క్లాత్ చూస్తే ఎంత ఫాలీ ఉంది అని చెప్పేది. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా మంచి రౌండ్ గోల్గా ఉంది, చాలా హైలైట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ప్లెయిన్, సేమ్ ప్లెయిన్ బ్లౌజే ఇస్తారు, ఇలాగా సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. నేనేంటంటే ఇప్పుడు ఇలా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ చిన్నది కుచ్చులా ఇలా అర్థమవుతుంది మోడల్, ఇలా పెట్టేసుకున్నాను. Front neck and back neck, back neck కూడా ఇలా డిజైన్ చేసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా నేను చేసిస్తాను. శారీ లుక్ కూడా ఒకసారి ఫుల్ అవుట్ఫిట్ చూపిస్తాను. చాలా బాగుంది కదా, ఇలా చూసేసేయండి. ఫుల్ లుక్ సూపర్ హైలైట్ ఉందా లేదా? ఫుల్ లుక్ అయితే టూ హైలైట్ అండి, దానికి తగ్గట్లుగా పళ్ళు. శారీ మాత్రం అసలు వేరే లెవెల్ అండి, దీనికి పేరు పెట్టడానికి లేదు అంటారు చూడండి, అంత బాగుంది శారీ. ఈ శారీ చూసి ఎవరు కూడా ఇది బాగుంది బాగోలేదు అనే పనే ఉండదన్నమాట. ఎవరు చూసినా మాటలు రావు, ఇంకా ముందు స్టన్ అయిపోయి అలా చూస్తారు, ఆ తర్వాత వావ్ అని వాళ్ళ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళ ఫీలింగ్ ఏంటి అని. ఇంకా బాగుంది బాగాలేదని చెప్పడానికి అసలు మాటలు రావు, చెప్పలేరు కూడాను, అంత బాగుంటుంది శారీ అయితే. సో లుక్ అయితే సూపర్ హైలైట్ అండి, మంచిగా ఉంది, మంచి క్లాసీ ఉంది, సాఫ్ట్ ఫీల్ ఉంది అనమాట. ఫీల్ కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఏంటి అంత ప్రైస్ పెట్టేశారు బ్లాక్ బీడ్స్ అని? శారీస్ చూడబోతే ఇలా, బ్లాక్ బీడ్స్ చూడబోతే ఇలాగా మీకు ఆశ పెరిగిపోయింది. ఇలా కామెంట్స్ అయితే పెట్టద్దు ప్లీజ్, లేదా టూ మచ్ కాస్ట్. ఫస్ట్ వచ్చే డైలాగ్ ఏంటంటే తెలుసా, టూ మచ్ కాస్ట్. అందుకే ఫస్ట్లో నాకు కొంచెం భయం, కొంచెం కాస్ట్లీ ఏమైనా ఇట్లా చూపించాలి అంటే చూపించేదాన్ని కాదు, ఇక్కడ లోకల్స్ వచ్చిన వాళ్ళకి మాత్రం ఇచ్చేదాన్ని. ఇప్పుడు మనకి హైదరాబాద్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది కదా, అక్కడండి A to Z even లో బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు ఉంటాయి మన దగ్గర స్టాక్ అనేది. సో అన్నీ అలవాటు చేయాలి, అన్నీ మన దగ్గర ఈ స్టాక్ ఉంటుంది అని తెలియడం కోసంగా వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను. హజ్రక్ శారీకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. దీంట్లో కూడా సెకండ్ క్వాలిటీలు చాలా ఉన్నాయి. నేనైతే నెంబర్ వన్ క్వాలిటీ తెచ్చుకున్నాను, నచ్చిన వాళ్ళే తీసుకోవచ్చు శారీస్లో. అండ్ బ్లాక్ బీడ్స్ మంగళసూత్ర అంటారు నార్త్ ఇండియన్స్ అయితే.
అసలు ఎంత బాగుంది చూడండి, విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. బాగుందా లేదా మీరు చెప్పండి, బాగుందా లేదా? ఎలా ఉంది? అచ్చంగా డైమండ్ ఉన్నట్లు సూపర్ ఉంది కదా. ఒక్కసారి పెట్టుకున్నా చాలరా బాబు అన్నట్లుంది కదా. అదే నేను చెప్పేది, ఎప్పుడు కూడా పిండి కొద్దీ రొట్టె అంటాను కదా. ప్రైజ్ ఎలా ఉందో ప్రైజ్కి తగ్గట్లు పీస్ కూడా అలానే ఉందండి. ఏముందంటే ఇంక అసలు చెప్పడానికి లేదు, అంత బాగుంది. Too elegant, same as it is micro plated premium క్వాలిటీనే, కానీ క్వాలిటీ అయితే నెంబర్ వన్. సేమ్ అండి, అచ్చంగా డైమండ్ ఉన్నట్లే ఉంటుంది. మళ్ళీ మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీనే, same as it is. Quality అయితే నెంబర్ వన్ అండి. అసలు ఎక్కడ డైమండ్కి తీసిపోదు. రియల్ డైమండ్ పక్కన పెట్టినా సరే రియల్ డైమండ్ కంటే ఇదే బాగుంటుంది, అంత బాగుంటుంది. హై లుక్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, పెండెడ్ నేను వేసుకున్న same pendant with ear rings, cute క్యూట్గా రియల్ డైమండ్ ఇయర్ రింగ్స్ వచ్చినట్లు ఇలా వస్తాయండి. అసలు డైమండ్ కాదు అని చెప్పినా నమ్మరు. ఇది ఇంత పైకి కావాలి అంటే మీరు బ్యాక్ సైడ్ లింక్స్ ఇచ్చున్నాం చూడొచ్చు. ఇలా లింక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మరి సన్నగా ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం కిందకు వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇట్లా కొంచెం పైకి అనేసి ఇక్కడ ఏదైనా థ్రెడ్ కానీ అట్లా వేసుకోండి. కొంచెం చబ్బీగా ఉండే వాళ్ళు ఏంటంటే లాస్ట్ లింక్ పెట్టుకున్నారనుకో ఇలా ఈ లెంత్కి వచ్చేస్తుంది. ఇంకొంచెం లింక్ ఎక్కువ కావాలంటే ఒక రెండు లింక్స్ తగిలించుకుంటే కిందకు వస్తుంది. కానీ లుక్ అయితే సూపర్ అండి. ప్రైజ్కి తగ్గట్లుగానే ఉంది. Pre quality number one quality. అది కూడా మనకు పక్కా ఆషాఢం ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. అసలు సూపరు, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇవేంటంటే hundred two hundred three hundred pieces నేను తీసుకురాను. ఇక్కడ ఓన్లీ లోకల్ కదా, ఓన్లీ లోకల్ అన్నప్పుడు ఏంటంటే స్పెసిఫిక్ పర్సన్స్ తీసుకుంటారు, వాళ్ళ కోసంగా ఇవి తెప్పిస్తూ ఉంటాను. అది బడ్జెట్లో కొన్ని కొన్ని అంటే I mean ఇలాంటివి ఒక ట్వంటీ థర్టీ పీసెస్ ఒక్కొక్క మోడల్లో. సో ఎవరికి కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. అండ్ బ్యాంగిల్స్ మార్నింగ్ వీడియో శారీ వచ్చి మార్నింగ్ వేసుకున్న పర్పుల్, ఈవినింగ్ ఈ శారీలో వీడియో చేస్తున్నా. చాలా వరకు అడిగారు బ్యాంగిల్స్ భలే ఉన్నాయి కదా అక్క, వీడియోస్లో ఎందుకు చూపించారు మీరు అని చెప్పి. ఇంకా లోకల్స్కి అయితే తెలుసు నా దగ్గర రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ దొరుకుతాయి, అన్ని కలర్స్ అన్ని మోడల్స్. ఇది వచ్చేసి సింగిల్ స్టోనా, దీంట్లో డబుల్ స్టోన్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది, కట్ వర్క్ ఉంటుంది, రకరకాలు ఉన్నాయి నా దగ్గర. నెంబర్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయన్నమాట. అడిగారు చూపించవచ్చు కదా, ఎప్పుడు చూపించవేంటి అని, అందుకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి కూడా ఉంటాయండి బ్యాంగిల్స్ మన దగ్గర. రియల్ ఒరిజినల్ రెయిన్ డ్రాప్ అండి. దీంట్లో డూప్లికేటు రెప్లికా ఉంటుంది, అది కాదు, రియల్ ఒరిజినల్ రెయిన్ డ్రాప్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. Just patterns double shade, single shade and double stone వచ్చి, I mean double cut work వచ్చి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి బ్యాంగిల్స్ కావాలన్నా. ఇవి కూడా కొంచెం కాస్ట్లీనే. నార్మల్గా బ్యాంగిల్స్ థర్టీ ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా ఉంటాయి కదా డజన్ వచ్చేసి, ఇవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. రియల్ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఐడియా ఉంటుంది రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అంటే ఎంత ప్రైస్ ఉంటుంది, అది కూడా ఒరిజినల్ అనేది. సో ఆల్రెడీ పిక్ చూపించాను, ఇంకొకసారి చూపిస్తున్నా. సాటిస్ఫాక్షన్ ఎంత బాగుందో ఫీల్, అసలు వేరే లెవెల్ అండి ఫీల్ అయితే చాలా బాగుంది. అసలు వీడియో షూట్ చేయాలి అని చెప్పి రెండు ఒకేసారి అనుకున్నాను. పర్పుల్ శారీ చేసిన తర్వాత ఇమీడియట్గా ఇది మార్చేద్దామని టైం సెట్ అవ్వలేదు నాకు, అందుకని ఇంక ఇప్పుడు చేస్తున్నాను. అందరూ వెళ్ళిపోయారు వర్కర్స్ మొత్తం. నైట్ ఇప్పుడు టైం వచ్చేసి నైట్ టింగ్ టింగ్ nine four, shop close. Back side చూడొచ్చు, స్టా ఎవ్వరు స్టాఫ్ లేరనమాట. నేను మాత్రమే ఉండి చేస్తున్నాను. నేనేంటి ఈ శారీ పక్కన పెట్టేస్తున్నాను. శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. అస్సలు వేరే లెవెల్ ఉంది శారీ అయితే. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అంటే అలా కళ్ళకు అద్దుకొని తీసుకెళ్ళిపోవచ్చు, అంత బాగుంది శారీ వచ్చేసి. ఎక్సలెంట్గా ఉంది. డైరెక్ట్గా వచ్చి చూస్తే మాత్రం కళ్ళకు అద్దుకోవడం ఏంటి, ఒకవేళ ఈ శారీ దొరకలేదు ఇంకెవరి చేతిలో అన్నా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి పెరికేసుకుంటాము, లేదు నాకు కావాలి నేను ముందు చూశాను శారీని అని చెప్పి, అంత బాగుంది. బ్లౌజ్ వచ్చేసి as usual plain blouse, plain black అయితే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. చెప్పాను కదా మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాను. ఒకసారి నేను ఫుల్ లుక్ కూడా చూపిస్తాను చూడొచ్చు. అండ్ పళ్ళు అండి, పళ్ళు ఇలా కంటే ఇలా చూపిస్తేనే బెటర్. ఎంత హైలైట్ ఉందో శారీ అయితే. ఇది పళ్ళు టూ గుడ్ అండి. పళ్ళు వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో ఎలా ఉందంటే ఈ శారీ వచ్చిందా దీంట్లో రెప్లికాలు కొన్ని వస్తున్నాయా, దానివల్ల ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ఎప్పుడు కూడా original is original, replica is replica అనమాట. శారీ టోటల్గా ఇలా వస్తుంది. చాలా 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 బాగుంది, హైలైట్ లుక్ ఉంది శారీ అయితే, అస్సలు వేరే లెవెల్ అండి. ఏ ఏజ్ వాళ్ళకైనా అలా ఉంటుంది. టీనేజ్ గర్ల్స్ కానీ ఇలా యంగ్స్టర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, మనలాగా మిడిల్ ఏజ్ వాళ్ళు, అంటే నాలా forty two forty three age వాళ్ళకి చూడండి ఎంత బాగుందో. ఈ ఏజ్ అనేది ఉందా? లేదు కదా. ఏ ఏజ్ వాళ్ళకైనా అలా ఉంటుంది శారీ వచ్చేసి, సూపర్ హైలైట్. నేను ఒక్కసారి ఫుల్ లుక్ కూడా చూపిస్తాను అండి. ఫుల్ లుక్ వచ్చేసి, ఫుల్ లుక్ మీకు ఎంత మాత్రం క్లారిటీ వస్తుందో కానీ శారీ అస్సలు మామూలుగా లేదండి, వేరే రేంజ్. మనం వేసుకొని వెళ్తే రోడ్డు మీద అలా వెళ్ళే వాళ్ళు కూడా ఒక్క సెకండ్ ఆగేసి శారీని అలా చూస్తారు, అలా ఖచ్చితంగా చూసి ఎక్కడ తీసుకున్నారు శారీ అని అడుగుతారు. అంత బాగుంది శారీ వచ్చేసి. ఆ ఫీల్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. ఒరిజినల్ టూ థౌజండ్ అన్న శారీని అలా నమ్మేస్తారు. చెప్పాను కదా టూ థౌజండ్ అయినా సరే ఈ శారీని కళ్ళకు అద్దుకొని తీసుకెళ్తారు, పర్లేదు ఇచ్చేసే అని. అంత బాగుంది శారీ అయితే, అంత బాగుంది శారీ అయితే అండి. అసలు ఇంకా చెప్పడానికి మాటలు లేవు, మాట్లాడడానికి లేవు, అంత బాగుంది. ఇంకా ఫ్రంట్ నెక్ అయితే నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాను. సేమ్ బ్యాక్ నెక్ కూడా ఇలానే డిజైన్ చేసుకున్నానండి. ఇంకొకసారి డైమండ్ బ్లాక్ బీడ్స్ ఒకవేళ తీసుకోలేకపోయినా చూడొచ్చు కదా, హ్యాపీ కదా చూస్తే. సో చాలా బాగుంది. సో ఈ కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలి అన్నా, టూ కలర్ టూ కలర్స్ ఉన్నాయి కదా, టూ కలర్స్లో అండ్ బ్లాక్ బీడ్స్ కావాలి అన్నా, నెక్ సెట్ కావాలి అన్నా, ఈవెన్ బ్యాంగిల్స్లో అయితే బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయండో. బ్యాంగిల్స్లో బోల్డ్ అన్ని డిజైన్స్ కలర్స్. వీలైతే ఒక వీడియో షూట్ పెడతాను, ఇన్స్టాలో పెడతా, యూట్యూబ్లో అంటే కష్టం వచ్చేమో మేబీ. సో బ్యాంగిల్స్ కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళచ్చు. అడ్రస్ చెప్పాను కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంటుంది. రెండోది వచ్చేసి హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. మ్యాక్స్ ఈ మంత్ ఎండ్ అండి, అంతకు మించి టైం తీసుకునేదానికి నాకు కూడా ఓపిక లేదు. ఇంకా ఈ మ్యాక్స్ మంత్ ఎండ్ కల్లా అయిపోతుంది. రివీల్ డేట్ కూడా చెప్పేస్తాము. Thank you.